నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో కౌంటింగ్ కు టైం దగ్గర పడుతున్న కొద్దీ ప్రతి ఒక్కరిలో ఉత్కంఠ నెలకొంటుంది. ఇంకా మూడు రోజులు మాత్రమే సరిగ్గా సమయం ఉంది. సో రేపటి నుంచి అయితే ఎగ్జిట్ పోల్స్ కూడా పర్మిషన్ ఉండటంతో ఇంకా అనేక సర్వేలు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే తాజాగా మనకి అమేజ్ పొలిటికల్ సొల్యూషన్స్ ఒక సర్వే విడుదల చేయడం జరిగింది. మరి ఈ సర్వేలో ఎవరు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి, ఎవరికి ఓటమికి అవకాశాలు ఉన్నాయి, అలాగే ఏ నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ జరగబోతోందో ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకుంటే మనం అనంతపూర్లో ఫస్ట్ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అనంతపూర్ జిల్లాలో మనకి రాయదుర్గ్లో అయితే టఫ్ ఫైట్ చూ చూపిస్తోంది. అందుకని ఇక్కడ మనకి రెడ్ మార్క్ కూడా వీళ్ళు ఇక్కడ ప్రజెంట్ చేయడం మనం చూడొచ్చు. ఇక కళ్యాణ్ దుర్గ్లో బ్లూ కలర్ లో ఇచ్చారు, అంటే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు, సింగనమల్లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు, అనంతపూర్ అర్బన్ లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు, గుంతకల్లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. ఇలాగే రా అలాగే రాప్తాడు, తాడిపత్రి ఈ మొత్తం ఆరు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలుపు ఖాయమని చెప్పి సర్వే చెబుతోంది. ఇక టీడీపీ, బీజేపీ, జేఎస్పీ కూటమి ఒక ప్రాంతంలో మాత్రమే గెలిచే అవకాశాలు ఉన్నట్లు, అదే ఉరవకొండ ఉరవకొండ నియోజకవర్గంలో మాత్రం కూటమి గెలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మనం చూసినట్లయితే టఫ్ ఫైట్ ఇందాక ఫస్ట్ మనం చెప్పుకున్నట్టే రాయదుర్గ్లో టఫ్ ఫైట్ ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇక మనకి అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికలు కూడా జరిగిన నేపథ్యంలో లోక్సభలో కూడా మనకి అనంతపూర్లో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ అమేజ్ పొలిటికల్ సర్వే సొల్యూషన్స్ మనకు చెబుతోంది. ఇక చూద్దాం, ఇక్కడ ఎంపీలో మాత్రం అనంతపూర్లో వైఎస్ఆర్సీపీకి అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. సో మొత్తానికి అసెంబ్లీలో అయితే వైఎస్ఆర్సీపీకి ఆరు స్థానాలు, అలాగే ఎంపీ సీట్ కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. కూటమికి ఒక స్థానం, టఫ్ ఫైట్ ఒక స్థానం ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ టఫ్ ఫైట్ ఎక్కడ ఉంటుందో అయితే డిసైడ్ చేయలేని పరిస్థితి అనమాట. అలాగే మనం సత్యసాయి జిల్లా ఒక్కసారి మనం చూసుకుంటే ధర్మవరంలో మనకి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. పుట్టపర్తిలో వైఎస్ఆర్సీపీ, ఆ కదిరిలో వైఎస్ఆర్సీపీ అండ్ మడకశిరలో వైఎస్ఆర్సీపీ. మడకశిర అనేది ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. So total four places, one two three four, ఈ ఫోర్ ప్లేసెస్ లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు చెబుతున్నారు సత్యసాయి జిల్లాలో. అలాగే మనం హిందూపూర్ బాలకృష్ణ నియోజకవర్గం ఇది. మనం నందమూరి బాలయ్య గత రెండు సార్లు గెలుస్తూ వచ్చారు ఎమ్మెల్యేగా. అయితే మనం గత సర్వేలన్నీ మనం చూసుకుంటే ప్రతి చోట బాలయ్య గెలిచే అవకాశాలు ఉన్నట్లే ఆ సర్వేలో మనకు వెల్లడించారు. అయితే మనకి అమేజ్ పొలిటికల్ సొల్యూషన్స్ వారు మాత్రం హిందూపూర్లో టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే కొంత అక్కడ వ్యతిరేకత మూటగట్టుకున్నారు బాలయ్య అని కూడా కొన్ని వార్తలు అయితే మనకు వచ్చాయి. సో మరి దాని మూలంగా ఏమో మరి హిందూపురంలో అయితే టఫ్ ఫైట్ ఉన్నట్లు చెబుతున్నారు. అలాగే పెనుకొండలో కూటమి టీడీపీ, బీజేపీ, జేఎస్పీ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే హిందూపూర్లో ఎవరు గెలుస్తారు అనేది అయితే డిసైడ్ చేయలేదు. అలాగే మనకి ఎంపీ ఎలక్షన్స్ లో మనం చూసుకుంటే హిందూపూర్లో కూడా వైఎస్ఆర్సీపీకే ఛాన్సెస్ ఉన్నట్టు చెబుతున్నారు.
ఇంకా చిత్తూరు జిల్లా మనం చూసుకుంటే చిత్తూరు జిల్లాలో మనకి ఆ చిత్తూరులో అలాగే ఆ పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గం, అందులో అలాగే పుంగనూరులో అండ్ గంగాధర నెల్లూరు ఎస్సీ నియోజకవర్గం, మొత్తం ఈ నాలుగు ప్లేసెస్లో మనకి ఆ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. అలాగే టీడీపీ, బీజేపీ, జేఎస్పీ కూటమి గెలిచే అవకాశాలు అయితే కుప్పం, కుప్పం తెలుసు చాలా కీలకమైన నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు పోటీ చేస్తున్న నియోజకవర్గం. అయితే ఆయనకే మరోసారి ఓటర్లు పట్టం కట్టబోతున్నారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అయితే మరోసారి మళ్ళీ కుప్పంలో ఆయన గెలిచే అవకాశం ఉన్నట్లయితే చెబుతున్నారు చిత్తూరు జిల్లాలో. ఇక పలమనేరులో టఫ్ ఫైట్ ఉంటుందని చెబుతున్నారు. అండ్ నగరి ఆర్కే రోజా పోటీ చేసిన నగరిలో కూడా టఫ్ ఫైట్. మనం గత సర్వేలు చూసుకుంటే నగరిలో రోజా ఓడిపోతారని చెప్పారు. అలాగే గత ఎన్నికల్లో కూడా చాలా ఎడ్జ్లో ఆవిడ గెలిచారు. అయితే ఈసారి నగరిలో టఫ్ ఫైట్ ఉండబోతుంది అని చెప్పి మనకి సర్వే చెబుతోంది. ఆ విధంగా మనకి పలమనేర్ అలాగే నగరిలో టఫ్ ఫైట్ ఉండబోతుంది. ఈ రెండు ఎక్కడ ఎవరు గెలుస్తారు అని చెప్పలేని పరిస్థితి. అందువల్ల టఫ్ ఫైట్ రెండు ఉంటాయి. ఇంకా ఎంపీ గురించి చూసుకుంటే చిత్తూరులో వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తోంది. ఇక శ్రీ బాలాజీ ఒకసారి మనం చూసుకుంటే శ్రీ బాలాజీలో సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి, తిరుపతి, చంద్రగిరి, సత్యవేడు ఈ మొత్తం నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. శ్రీకాళహస్తిలో మాత్రం టఫ్ ఫైట్ ఉండేలా చెబుతున్నారు. అయితే శ్రీ బాలాజీలో మాత్రం ఎక్కడా కూడా కూటమికి ఒక్క సీటు కూడా దక్కే అవకాశాలు లేనట్లు ఈ సర్వే చెబుతోంది. మొత్తం వైఎస్ఆర్సీపీ ఆరు స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నట్లు, శ్రీకాళహస్తిలో అయితే టఫ్ ఫైట్ ఉంటుందని చెబుతున్నారు. అలాగే ఎంపీ ఎలక్షన్స్ కూడా చూసుకుంటే మనకి తిరుపతిలో వైఎస్ఆర్సీపీయే వస్తుందని మనకి ఇక్కడ అంచనా వేస్తున్నారు. అలాగే అన్నమయ్య జిల్లా మనం ఒకసారి చూసుకుందాం. ఇందులో రాజంపేట, కోడూరు ఎస్సీ నియోజకవర్గం, అలాగే రాయచోటి, తంబల్లపల్లె, ఆ మదనపల్లె ఈ మొత్తం నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. పీలేరులో మాత్రం టఫ్ ఫైట్ ఉంటుందంటున్నారు. అయితే టోటల్ గా వైఎస్ఆర్సీపీ ఐదు నియోజకవర్గాల్లో గెలుస్తుంది అంటున్నారు. కూటమికి అయితే ఇక్కడ జీరో చూపిస్తుంది. పీలేరులో మాత్రం టఫ్ ఫైట్ ఉండొచ్చు అంటున్నారు. అలాగే ఎంపీ ఎలక్షన్స్ లో కూడా రాజంపేటలో వైఎస్ఆర్సీపీయే గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. దాదాపు లోక్సభ ఎలక్షన్స్ ఎంపీ స్థానాలు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఎక్కువగా వస్తాయని చెప్పి సర్వే చెబుతోంది, మనం చూస్తున్నాం. ఇక కడప చూసుకుంటే కమలాపురం, కడప, జమ్మలమడుగు, పులివెందుల, మైదుకూర్, బద్వేల్ ఎస్సీ నియోజకవర్గం మొత్తం ఆరు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. కేవలం ప్రొద్దుటూరులో కూటమికి ఛాన్స్ ఉందని చెబుతున్నారు. అయితే ఇక్కడ టఫ్ ఫైట్ అనేది లేదు. అయితే మనకు తెలుసు కడపలో ఎక్కడ ఏ సర్వేలోని మనం చూడలేదు టఫ్ ఫైట్, మొత్తం ఏకపక్షంగానే ఉంటుంది. వైఎస్ఆర్సీపీకి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అయితే ప్రొద్దుటూరులో అయితే మాత్రం ఇక్కడ కూటమికి ఛాన్స్ ఉంది చెబుతున్నారు. వైఎస్ఆర్సీపీలో ఆరు స్థానాల్లో గెలిస్తే కూటమి కేవలం ఒక స్థానంలో గెలుస్తుంది. అయితే టఫ్ ఫైట్ అనేది ఇక్కడ లేదు. అయితే కడప ఎంపీ అయితే మరోసారి వైఎస్ఆర్సీపీకే ఛాన్స్ ఉన్నట్లు మనకు తెలుస్తోంది. ఇక్కడ కడప ఎంపీగా మనకు తెలుసు అటువైపు కాంగ్రెస్ నుంచి షర్మిల పోటీ చేయడం, అలాగే ఇక్కడ నుంచి అవినాష్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేయడం జరుగుతోంది. అయితే మరోసారి అవినాష్ రెడ్డికే ఓటర్లు పట్టం కడతారని చెప్పి అయితే మనకి సర్వే చెబుతుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.
ఇక కర్నూలు మనం చూసుకుంటే పాణ్యం, కోడుమూరు, ఆదోని, ఆ పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూర్ అండ్ మంత్రాలయం మొత్తం ఈ నియోజకవర్గాలన్నింటిలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్తున్నారు. కేవలం కర్నూలులో టఫ్ ఫైట్ ఉంటుందని. కర్నూలులో కూడా మనం చూసుకోవచ్చు, ఆ చాలా సర్వేలు ఏకపక్షంగానే వచ్చాయి, వైఎస్ఆర్సీపీకే పట్టం కట్టడం జరిగింది. మళ్ళీ ఈ సర్వే కూడా అంతే, మొత్తం వైఎస్ఆర్సీపీ ఏడు స్థానాల్లో గెలుస్తుందని, కూటమి జీరో, బట్ టఫ్ ఫైట్ అయితే కర్నూలులో ఉంటుందని చెప్పి అంటున్నారు. అయితే ఎంపీ స్థానాల్లో మాత్రం కర్నూలు మరోసారి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లే మనకు తెలుస్తోంది ఈ సర్వే ద్వారా. ఇక నంద్యాల మనం చూసుకుంటే నంద్యాల, ఆళ్లగడ్డ, డోన్, శ్రీశైలం, నందికొట్కూరు మొత్తం ఈ నియోజకవర్గాలన్నీ వైఎస్ఆర్సీపీ ఐదు స్థానాల్లో గెలుస్తుందని చెబుతున్నారు. అయితే బనగానపల్లిలో మాత్రం కూటమికి ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. ఇక్కడ కూడా టఫ్ ఫైట్ అనేది లేదు. ఆ వైఎస్ఆర్సీపీ ఐదు స్థానాల్లో గెలిస్తే కూటమి ఒక స్థానంలో గెలుస్తుందని చెబుతున్నారు. అయితే నంద్యాలలో ఎంపీ ప్లేస్ మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుచుకునే అవకాశాలు ఉన్నట్లే తెలుస్తోంది. ఇక ఎన్పిఎస్ఆర్ నెల్లూరు ఒకసారి మనం చూసుకుంటే కోవూరు, నెల్లూరు రూరల్, సర్వేపల్లి, కావలి, ఆత్మకూర్ అండ్ ఉదయగిరి అండ్ కందుకూరు మొత్తం ఈ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ ఏడు స్థానాల్లో, కూటమికి కేవలం నెల్లూరు సిటీలో మాత్రమే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. మనం ఇదివరకు ఎన్నికల్లో కూడా చూసుకుంటే నెల్లూరులో వైఎస్ఆర్సీపీ ఎక్కువగా గెలుపొందుతూ వస్తోంది. మరి ఈసారి కూడా నెల్లూరులో వైఎస్ఆర్సీపీకి ఎక్కువగా పట్టం కడతారు ఓటర్లు అని చెప్పి చెబుతున్నారు. అయితే నెల్లూరు సిటీలో మాత్రం కూటమికి ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. అయితే ఇక్కడ టఫ్ ఫైట్ అయితే నిల్, టఫ్ ఫైట్ అంటూ ఏమీ లేదు. ఎంపీ మాత్రం నెల్లూరులో వైఎస్ఆర్సీపీకే మరోసారి ఛాన్స్ ఉన్నట్లు చెబుతున్నారు. ఇక ప్రకాశం మనం చూసుకుంటే ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గం ఇది. కనిగిరి, దర్శి, ఒంగోలు, కొండపి అండ్ మార్కాపురం అండ్ గిద్దలూరు మొత్తం ఈ నియోజకవర్గాలు మొత్తం ఏడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. కూటమి ఇక్కడ జీరో ఆ చెబుతున్నారు. బట్ సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గంలో మాత్రం ఇక్కడ టఫ్ ఫైట్ ఉంటుందని చెప్తున్నారు. ఎవరు గెలిచే గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. ఆ కూటమి అయినా గెలవచ్చు, వైఎస్ఆర్సీపీ అయినా గెలవచ్చు. సో మనం టోటల్ గా ప్రకాశంలో కూడా మనకు కొంచెం ఏకపక్షంగానే కనపడుతోంది, వైఎస్ఆర్సీపీ ఆధిపత్యం కొనసాగించేలా కనిపిస్తోంది. అయితే ఎంపీ స్థానం ఒంగోలు వైఎస్ఆర్సీపీకే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి మనకి సర్వే చెబుతోంది. ఇక బాపట్ల ఒక్కసారి చూసుకుంటే వేమూరులో ఎస్సీ నియోజకవర్గం టఫ్ ఫైట్ ఉంటుందని తెలుస్తోంది. అయితే ఇక్కడ బాపట్ల మనకి రివర్స్ ఉంది చూడొచ్చు. రేపల్లెలో టీడీపీ గెలిచే అవకాశాలు, పరుచూరులో టీడీపీ గెలిచే అదే కూటమి గెలిచే అవకాశాలు, అద్దంకిలో కూటమి గెలిచే అవకాశాలు. ఇక బాపట్ల, చీరాల వైఎస్ఆర్సీపీకి చెబుతున్నారు. వైఎస్ఆర్సీపీ రెండు చోట్ల బాపట్ల, చీరాల, కూటమి వచ్చి రేపల్లె, పరుచూరు అండ్ అద్దంకి స్థానాలు గెలుస్తుందని చెబుతున్నారు. టఫ్ ఫైట్ అయితే వేమూరులో టఫ్ ఫైట్ ఉంటుందని చెబుతున్నారు. ఇది ఎవరికైనా రావచ్చు ఈ స్థానం. అండ్ ఎంపీ కూడా మనం చూసుకుంటే బాపట్లలో టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకి సర్వే చెబుతోంది.
ఇంకా పల్నాడు ఒకసారి మనం చూద్దాం. పల్నాడులో మనకి సత్తెనపల్లిలో టీడీపీ గెలుస్తుందని చెబుతున్నారు. పెదకూరపాడులో వైఎస్ఆర్సీపీ, అలాగే నర్సరావుపేటలో వైఎస్ఆర్సీపీ, ఆ గురజాల వైఎస్ఆర్సీపీ, మాచర్ల వైఎస్ఆర్సీపీ, మళ్ళీ చిలకలూరుపేటలో మాత్రం టీడీపీ. అనేక సర్వాలు సర్వేలు మనం చూసుకుంటే చిలకలూరుపేటలో టీడీపీ కూటమి గెలుస్తుందని మనకి సర్వే వెలువడడం జరిగింది. సో ఆ విధంగా మనం చూసుకుంటే మొత్తం వైఎస్ఆర్సీపీ నాలుగు స్థానాల్లో, ఆ టీడీపీ కూటమి సత్తెనపల్లి, చిలకలూరుపేటలో విజయం సాధిస్తాయని చెప్పి చాలా సర్వేలో మనం చూసాం. అండ్ ఈ సర్వే కూడా అదే చెబుతోంది. ఇంకా టఫ్ ఫైట్ వచ్చి వినుకొండలో ఉంటుందని చెబుతున్నారు. అలాగే ఎంపీ చూసుకుంటే నరసరావుపేటలో మరోసారి వైఎస్ఆర్సీపీకి గెలిచే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తోంది. ఇక గుంటూరు ఒకసారి చూద్దాం. గుంటూరులో చూసుకుంటే తాడికొండ ఆ టీడీపీ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. మంగళగిరి అంటే లోకేష్ పోటీ చేసే నియోజకవర్గం ఇది. సో మంగళగిరి మనం ఎన్ని సర్వేలు చూసినా మంగళగిరిలో లోకేషే గెలుస్తారని చెప్పి ఈ సర్వేలు చెబుతున్నాయి. అయితే మరి చూడాలి ఏం జరుగుతుంది. అలాగే పొన్నూరులో కూటమి గెలిచే అవకాశాలు, ప్రత్తిపాడు ఎస్సీ నియోజకవర్గం ఇక్కడ కూడా కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. సో మొత్తం టోటల్ గా కూటమి అయితే నాలుగు స్థానాలు గుంటూరులో గెలిచే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా వైఎస్ఆర్సీపీ చూసుకుంటే గుంటూరు ఈస్ట్, వెస్ట్, తెనాలి. తెనాలిలో అయితే వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్తున్నారు. అయితే జనరల్ గా అయితే కూటమి తరపు నుంచి జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ తెనాలి నుంచి పోటీ చేయడం జరిగింది. మనం ఇదివరకు చూసిన సర్వేల్లో నాదెండ్ల గెలుస్తారని చెప్పి మనకి వచ్చాయి. అయితే మనకి ఈ సర్వేలో మాత్రం నాదెండ్ల ఓడిపోతారని వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పి చెబుతున్నారు. అలాగే ఎంపీ గుంటూరు ఎంపీ మాత్రం టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకి సర్వే చెబుతోంది. ఇక ఎన్టీఆర్ జిల్లా మనం చూసుకుంటే తిరువూరు, విజయవాడ ఈస్ట్, విజయవాడ వెస్ట్ మొత్తం ఈ మూడు స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుస్తాయని చెబుతున్నారు. అయితే మనం చూసుకుంటే ఎన్టీఆర్ జిల్లాలో టఫ్ ఫైట్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. విజయవాడ సెంట్రల్లో టఫ్ ఫైట్ ఉన్నట్లు తెలుస్తోంది. అండ్ నందిగామ టఫ్ ఫైట్ ఉన్నట్లు తెలుస్తుంది. జగ్గయ్యపేట కూడా టఫ్ ఫైట్ ఉన్నట్లు తెలుస్తోంది. మనం ఆ తెలుసు జగ్గయ్యపేటలో అత్యధిక ఓటింగ్ నమోదైన స్థానాల్లో జగ్గయ్యపేట కూడా ఒకటి. అయితే దీనివల్ల కూటమి అభ్యర్థులు వాళ్ళకే ఎక్కువ ఓటింగ్ పడింది అని చెప్పి నమ్ముతున్నారు. దాదాపు ఎనభై తొమ్మిది పాయింట్ సమ్ ఒక ఒక ఫిగర్ శాతం వరకు జగ్గయ్యపేటలో ఓటింగ్ నమోదైనట్లు తెలుస్తోంది. అయితే కూటమి మొదటి సంబరాలు చేసుకున్నప్పటికీ ఇక్కడైతే టఫ్ ఫైటే ఉండే ఛాన్స్ ఉన్నట్లు మనకి సర్వే చెబుతోంది. ఈ విధంగా నందిగామ, జగ్గయ్యపేట, విజయవాడ సెంట్రల్లో అయితే జగ్గయ్యపేటకు మనకి టఫ్ ఫైట్ ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బట్ మైలవరంలో మాత్రం కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ విధంగా ఎన్టీఆర్ జిల్లాలో మూడు ప్లేసెస్ లో టఫ్ ఫైట్ ఉంటే కూటమి ఒక స్థానంలో, వైఎస్ఆర్సీపీ మూడు స్థానాలు. అంటే ఈ టఫ్ ఫైట్ ఎటు వెళ్తే వాళ్ళ మెజారిటీ మనకు కనిపిస్తుంది అనమాట. అలాగే ఎంపీ స్థానం చూసుకుంటే విజయవాడ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక కృష్ణా డిస్ట్రిక్ట్ మనం చూసుకుంటే గుడివాడ వైఎస్ఆర్సీపీ, Pedana Y S R C P and Pamarru Y S R C P, Avanigadda Y S R C P, total నాలుగు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెబుతున్నారు. అలాగే కూటమి ఆ పెనమలూరు అండ్ గన్నవరం ఈ రెండు ప్లేసెస్ లో కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. అండ్ మచిలీపట్నంలో మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. ఆ విధంగా ఎంపీ కూడా చూసుకుంటే మనకి మచిలీపట్నం స్థానంలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు కనబడుతోంది. ఇక ఏలూరు మనం చూసుకుంటే ఇక్కడ మనకి వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని మనకు చెబుతున్నారు. వైఎస్ఆర్సీపీ మొత్తం ఏడు స్థానాల్లో వైఎస్ఆర్సీపీయే గెలుస్తుంది అని చెప్పి కైకలూరు, నూజివీడు, పోలవరం, దెందులూరు అండ్ చింతలపాడు, ఏలూరు, ఉంగుటూరు మొత్తం నియోజకవర్గాలన్నింటిలో కూడా వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని, ఇక్కడ పోటాపోటీ అనేది ఉండదని, కూటమికి ఒక్క స్థానం కూడా రాదని చెప్పి సర్వే చెబుతోంది. అయితే ఏలూరు ఎంపీ స్థానం మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుందని చెప్పి మనకి సర్వే చెప్పడం జరుగుతోంది. వెస్ట్ గోదావరి మనం చూసుకుంటే ఈక్వల్ గా ఉంది మనకి. వెస్ట్ గోదావరి ఒక విధంగా చెప్పాలంటే కూటమి ఎక్కువ గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ టీడీపీతో జేఎస్పీ కలవడం కూడా ఈ వెస్ట్ గోదావరిలో ఎంత ఎఫెక్ట్ చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనకు తెలుసు వెస్ట్ గోదావరిలో ఎక్కువగా కాపు ఓటర్లు ఉండే ప్రాంతం, అలాగే పవన్ కళ్యాణ్ కి ఎక్కువ ఇమేజ్ ఉన్న ప్రాంతాల్లో ఆంధ్రాలో వెస్ట్ గోదావరి కూడా ఒకటి. సో ఆ విధంగా ఆచంటలో టఫ్ ఫైట్ ఉంటుందని చెప్తున్నారు. పాలకొల్లు కూటమి గెలుస్తుంది, నర్సాపురం కూటమి గెలుస్తుంది అండ్ తణుకు టఫ్ ఫైట్ ఉంటుంది. Bhimavaram tough fight, Bhimavaram last time Pawan Kalyan పోటీ చేసిన స్థానం ఈసారి టఫ్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. ఉండిలో మనకి చూసుకుంటే వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అంటున్నారు. తాడేపల్లిగూడెంలో మళ్ళీ ఆ టీడీపీ గెలుస్తుంది. ఒకసారి మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ ఒక్క స్థానం గెలుస్తుంది అంటున్నారు, అది కూడా ఉండి. అయితే ఉండి నియోజకవర్గంలో మనకి రఘురామ కృష్ణంరాజు పోటీ చేయడం జరిగింది మనకి కూటమి తరపు నుంచి. అయితే ఇంతకు ముందు ఇదివరకు చూసిన సర్వేలో రఘురామనే అత్యంత మెజారిటీతో గెలుస్తారని చెప్పి కొన్ని సర్వేలు మనం చూసాం. అయితే కొన్ని సర్వేల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, రఘురామ ఓడిపోతారని చూసాం. అయితే ఈ సర్వేలో కూడా ఆ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, రఘుమా రఘురామ ఓడిపోబోతున్నారని చెప్పి మనకి సర్వే ద్వారా తెలుస్తోంది. అయితే టీడీపీ, బీజేపీ, ఆ జనసేన కూటమి మనం చూసుకుంటే పాలకల్లు, నరసాపురం, తాడేపల్లిగూడెం ఈ మూడు స్థానాల్లో గెలుస్తుందని చెప్తున్నారు. టఫ్ ఫైట్ కూడా మూడు స్థానాల్లో ఉంది. అది ఒకటి భీమవరం అండ్ తణుకు, ఆచంట ఈ మూడు స్థానాల్లో టఫ్ ఫైట్ ఉండబోతుంది, ఎవరైనా గెలవచ్చు. ఈ విధంగా వెస్ట్ గోదావరి అయితే ఎక్కువ మెజారిటీ టీడీపీ కూటమికి కనిపిస్తోంది. అయితే నర్సాపురంలో మనకి ఎంపీ స్థానం అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు కనబడుతోంది. ఇక ఈస్ట్ గోదావరి మనం చూసుకోవచ్చు. ఇక్కడ వెస్ట్ గోదావరికి ఆపోజిట్ లో ఈస్ట్ గోదావరి ఉంది. ఈస్ట్ గోదావరిలో మొత్తం ఆ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మనకి. అనపర్తి, రాజానగరం, ఆ రాజానగరం ఇక్కడ కూటమి నుంచి జనసేన అభ్యర్థి పోటీ చేశారు. అయితే అక్కడ ఆయన ఓడిపోబోతున్నారని మనం నిన్న ఒక సర్వే చేసాం. ఆ సర్వేలో కూడా సేమ్ రాజానగరంలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లే చెప్పారు. ఇక రాజమండ్రి సిటీ, కోవూరు, గోపాల గోపాలపురం అండ్ నిడదవోలు మొత్తం నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. బట్ రాజమండ్రి రూరల్లో మాత్రం టీడీపీ కూటమికి ఛాన్సెస్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇక్కడ కూడా టఫ్ ఫైట్ అంటూ ఏం లేదు. బట్ రాజమండ్రి లోక్సభ స్థానం మాత్రం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు కనబడుతుంది. అండ్ కోనసీమ మనం చూసుకుంటే కోనసీమలో రామచంద్రాపురం, మండపేట్ అండ్ గన్న పి గన్నవరం, గన్నవరం వేరు పి గన్నవరం వేరు. ఈ పి గన్నవరం ఈ మొత్తం ఈ మూడు ఈ మూడు ప్లేసెస్ లో మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు మనకు కనిపిస్తుంది. ఇక అమలాపురం, రాజోలు ఈ రెండు స్థానాల్లో టఫ్ ఫైట్ ఉంటుందని చెబుతున్నారు. అండ్ కొత్తపేట, ముమ్మిడివరం ఈ రెండు స్థానాల్లో టీడీపీ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్టు చెప్తుంది. ఈ విధంగా కోనసీమ కూడా అంటే ఈక్వల్ గా బ్యాలెన్సింగ్ గా ఉంది, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎవరైనా మెజారిటీ సాధించే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇంకా కాకినాడ ఒకసారి చూద్దాం. కాకినాడలో మనకి తుని, కాకినాడ సిటీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెబుతున్నారు. అలాగే కాకినాడ రూరల్, పిఠాపురం, ప్రత్తిపాడు మొత్తం ఈ మూడు నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్. ఇందులో మనం పిఠాపురం చూసుకుంటే మనకి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసే నియోజకవర్గం. అయితే ఈ నియోజకవర్గంలో టఫ్ ఫైట్ ఉంటుందని అన్ని సర్వేలు టఫ్ ఫైట్ అనే చెప్పాయి. అయితే ఏకపక్షంగా ఏదీ లేదు, వంగా గీత గెలుస్తుందని చెప్పలేం, పవన్ కళ్యాణ్ గెలుస్తారని చెప్పలేం. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వంగా గీతకు కొంచెం ఆల్రెడీ ఆవిడ ఎమ్మెల్యేగా గెలవడం ఇంతకు ముందు జరిగింది ప్రజారాజ్యం పార్టీ నుంచి. అండ్ కాపు సామాజిక వర్గానికి చెందిన నేత, అండ్ ఇటు పవన్ కళ్యాణ్ కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన నేత. దీంతో కొన్ని ఓట్లు చీలిపోయే అవకాశం ఉంది వీరిద్దరికి. సో ఈ విధంగా ఇక్కడ టఫ్ ఫైటే ఉంటుంది. అయితే మిగిలిన నియోజకవర్గాలు ఎవరి వైపు ఎక్కువ మొగ్గు చూపితే వారికి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే పవన్ కే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని అయితే మనం చెప్పొచ్చు. ఇక జగ్గంపేటలో అయితే టీడీపీ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. పెద్దాపురంలో టీడీపీ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. Tuni, Kakinada city Y S R C P tough fight అయితే మూడు స్థానాలు. బట్ పిఠాపురం ఒకవేళ పవన్ కళ్యాణ్ గెలిస్తే కనుక టఫ్ ఫైట్ రెండు స్థానాలని మనం చెప్పాలి. ఇక ఎంపీ కాకినాడ ఎంపీ అయితే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు కనబడుతోంది. ఇక అనకాపల్లి మనం చూసుకుంటే అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి, యలమంచిలి, పెందుర్తి అండ్ నర్సీపట్నం ఈ మొత్తం మూడు స్థానాల్లో టీడీపీ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. మనకు తెలుసు ఇంతకు ముందు అంటే మనకి జిల్లాల పునర్విభజన ముందు అయితే మనం చూసుకుంటే అనకాపల్లి వైజాగ్ లో ఉండేది. మనం నార్మల్ గా వైజాగ్ ఓటర్లు ఎక్కువగా టీడీపీకే మొగ్గు చూపుతారు. ఇక్కడ మనం చూసుకున్నా అంతే ఎక్కువగా నాలుగు స్థానాల్లో టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు కనిపిస్తోంది. అలాగే పాయకరావుపేట, మైదుకూరు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. టఫ్ ఫైట్ అయితే ఒక స్థానం చూపిస్తుంది, అది చోడవరం. ఈ విధంగా మనకి వైజాగ్ లో మరోసారి మళ్ళీ టీడీపీకే వైజాగ్ ప్రజలు పట్టం కట్టే అవకాశాలు ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి. అదే అనకాపల్లి ఒకప్పుడు వైజాగ్ లో భాగంగా ఉండేది, ఇప్పుడు వేరైందనమాట. సో అనకాపల్లిలో అయితే ఇక్కడ చూసుకోండి ఎంపీ స్థానం కూడా టీడీపీకే. నేను చెప్పాను కదా ఎక్కువ అక్కడ ఎక్కువ టీడీపీ వే ఉంటుందన్నమాట. సో అనకాపల్లి ఎంపీ స్థానం కూడా టీడీపీకే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్టు ఈ సర్వే చెబుతుంది. ఇక విశాఖపట్నంలో మనం చూసుకుంటే విశాఖపట్నంలో భీమిలి, విశాఖపట్నం ఈస్ట్, గాజువాక ఈ మూడు స్థానాల్లో కూటమి గెలిచే అవకాశాలను. మరోసారి గాజువాకలో లాస్ట్ టైం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భీమవరం, గాజువాక రెండు స్థానాల్లో పోటీ చేయడం జరిగింది. అయితే మనం ఇందాక మనం చూసుకుంటే భీమవరంలో కూడా టఫ్ ఫైట్ ఉంటదని చెప్పాను. ఇప్పుడు గాజువాకలో అయితే కూటమి అభ్యర్థికే గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తోంది. ఇంకా Visakhapatnam north, Visakhapatnam south, Visakhapatnam west ఈ మూడింట్లో లాస్ట్ టైం అయితే టీడీపీ గెలవడం జరిగింది. అయితే ఈసారి వైఎస్ఆర్సీపీకి ఛాన్సెస్ ఉన్నట్లు మనకు కనబడుతోంది. ఆ విధంగా వైఎస్ఆర్సీపీకి మూడు, టీడీపీ కూటమికి మూడు. టఫ్ ఫైట్ అనేది అంటూ ఇక్కడ ఏమీ లేదు. బట్ విశాఖపట్నం ఎంపీ స్థానం మాత్రం వైఎస్ఆర్సీపీకే ఛాన్సెస్ ఉన్నట్లు చెబుతున్నారు. ఇక విజయనగరం, విజయనగరంలో మనం చూసుకుంటే రాజాంలో టఫ్ ఫైట్ ఉంటుందని చెబుతున్నారు. బొబ్బిలి టీడీపీ, మనం చాలా సర్వేల్లో బొబ్బిలి అయితే టఫ్ ఫైట్ లేదంటే టీడీపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా బొబ్బిలి టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. ఇక చీపురుపల్లి మనకు తెలుసు, బొత్స సత్యనారాయణ ఇక్కడ నుంచి పోటీ చేస్తూ వస్తున్నారు. అది ఆయన అంటే ఒక అడ్డా అని మనం చెప్పిన అతిశయోక్తి కాదు. సో ఆయన కంటిన్యూగా గెలుస్తూ వస్తున్నారు. మరొకసారి చీపురుపల్లి నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున బొత్స సత్యనారాయణ నిల్చోవడం జరిగింది. ఆయనే గెలుస్తారని కూడా చెబుతున్నారు. ఇక విజయనగరం అండ్ నెల్లిమర్ల, శృంగవరపుకోట, గజపతి నగరం. గజపతి నగరం నుంచి కూడా మనకి చీపురుపల్లిలో ఎవరైతే బొత్స సత్యనారాయణ పోటీ చేస్తున్నారో ఆయన తమ్ముడు ఆర్ అన్న సమ్ వాళ్ళ బ్రదరే పోటీ చేస్తున్నారు. సో ఇక్కడ కూడా ఆయన గెలిపే కన్ఫర్మ్ అని చెప్పి మనకి సర్వే చెబుతోంది. ఆ విధంగా మనకి విజయనగరం అయితే విజయనగరం ఓటర్లు ఎక్కువగా వైఎస్ఆర్సీపీకే పట్టం కట్టినట్లు అనేక సర్వేలు మనం చూసాం. అండ్ ఈ సర్వే కూడా ఆ విధంగానే ఉంది. వైఎస్ఆర్సీపీ ఐదు స్థానాల్లో గెలిస్తే కూటమి ఒక స్థానం, టఫ్ ఫైట్ ఒక స్థానం. బట్ విజయనగరం ఎంపీ స్థానం మాత్రం వైఎస్ఆర్సీపీకే ఛాన్సెస్ ఉన్నట్లు మనకి కనపడుతోంది. ఇక శ్రీకాకుళం మనం చూసుకుంటే శ్రీకాకుళంలో ఇచ్చాపురం, పలాస, శ్రీకాకుళం, పాతపట్నం, నర్సన్నపేట, ఆమదాల వలస, టెక్కలి మొత్తం ఈ నియోజకవర్గాల్లో కూడా శ్రీకాకుళంలో కూడా వైఎస్ఆర్సీపీకి ఎక్కువ వేవ్ మనం చూసాం అనేక సర్వేల్లో. ఇచ్చా మనం ఇచ్చాపురం, పలాస, శ్రీకాకుళం, పాతపట్నం, నర్సన్నపేట ఈ ఐదు నియోజకవర్గాల్లో మనకి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తోంది. అలాగే టీడీపీ బీజేపీ కూటమి అయితే మాత్రం ఆ ఆమదాల వలస, టెక్కలి స్థానాలు గెలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక్కడ కూడా టఫ్ ఫైట్ అంటూ ఏం లేదు. బట్ శ్రీకాకుళం ఎంపీ స్థానంలో మాత్రం వైఎస్ఆర్సీపీ మనకి తెలుసు. శ్రీకాకుళం నుంచి మనకి పోటీ చేసేది ఎర్రంనాయుడు తనయుడు, ఆయన పేరు కూడా నేను నాకు సరిగా గుర్తులేదు. అయితే ఎర్రంనాయుడు తనయుడే లాస్ట్ టైం కూడా ఆయన గెలవడం జరిగింది ఎంపీగా. మరొకసారి ఆయనే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక అల్లూరి సీతారామరాజు, అల్లూరి సీతారామరాజు జిల్లా చూసుకుంటే పాడేరు ఎస్టీ నియోజకవర్గం, అరకు వ్యాలీ ఎస్టీ నియోజకవర్గం, రంపచోడవరం. సో ఈ నియోజకవర్గాలు మొత్తం వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని, బీజేపీకి కానీ అదే టీడీపీ కూటమికి కానీ టఫ్ ఫైట్ కానీ ఇక్కడ మనకు కనిపించడం లేదు. అదే ఎర్రన్నాయుడు తనయుడు రామ్మోహన్ నాయుడు గుర్తొచ్చింది. రామ్మోహన్ నాయుడు మరొకసారి ఎంపీగా మనకి శ్రీకాకుళంలో గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక మన్యం ఒకసారి చూసుకుంటే పాలకొండ, పార్వతీపురం, సాలూరు, కురుపాం ఇవన్నీ ఎస్సీ, ఎస్టీ, ఎస్టీ, ఎస్టీ నియోజకవర్గాలు అనమాట. మనకి ఈ నియోజకవర్గాలు మ్యాక్సిమం టీడీపీ కన్నా వైసీపీకే ఎక్కువ, ఈ ఎస్టీ ఎస్సీ నియోజకవర్గాలు ఎక్కువగా వైఎస్ఆర్సీపీకే ఎక్కువ మొగ్గు చూపుతాయి. ఎందుకంటే అవి రూరల్ ప్రాంతాలు, అంటే సంక్షేమం ఎక్కువగా అందే ప్రాంతాలు అవి. సో లాస్ట్ టైం ఎక్కువ ఈ సంక్షేమ పథకాలు ఎక్కువగా ఎవరికైతే వెళ్ళాయో రూరల్ ఏరియాస్ వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీకే మరొకసారి తమ ఓటు వేశారని చెప్పి మనకి ఎక్కువగా మనకి సర్వేల ద్వారా తెలిసి తెలిసి తెలిసిన విషయం. సో ఆ విధంగా వైఎస్ఆర్సీపీ మనకి మన్యం జిల్లాలో అయితే వైఎస్ఆర్సీపీకి నాలుగు స్థానాలు, కూటమికి zero, tough fight zero. But Araku M P స్థానం మాత్రం వైఎస్ఆర్సీపీ గెలిచినట్లు మనకి ఈ సర్వే చెబుతోంది.
ఆ విధంగా మనం టోటల్గా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ నూట పద్నాలుగు స్థానాల్లో గెలుస్తుందని, టీడీపీ బీజేపీ జేఎస్పీ కూటమి ముప్పై ఎనిమిది స్థానాల్లో, టఫ్ ఫైట్ ఇరవై మూడు స్థానాల్లో ఉంటుందని చెప్పి మొత్తం టోటల్ వన్ సెవెంటీ ఫైవ్. ఈ విధంగా మనం చూసుకుంటే ఎంపీస్ కూడా ఇరవై ఒక్క స్థానాల్లో వైఎస్ఆర్సీపీ, మూడు స్థానాల్లో మనకి టీడీపీ కూటమి అండ్ ఒక స్థానంలో టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు ఉన్నాయి. మొత్తం ట్వంటీ ఫైవ్ మనకి ఎంపీ స్థానాలు ఉంటాయి. ఈ విధంగా మనం చూసుకుంటే ఇక్కడ టఫ్ ఫైట్ కూడా ఇరవై మూడు స్థానాలు ఉన్నాయి. ఈ ఇరవై మూడు స్థానాలు ఎట్టైనా ఎవరైనా గెలవచ్చు, ఎవరు గెలవడానికైనా ఛాన్సెస్ ఉంది. అలాగే వైఎస్ఆర్సీపీ కూడా నూట పద్నాలుగు అంటే ఇందులో కూడా కొంచెం అటు ఇటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ముప్పై ఎనిమిదిలో కూడా అటు ఇటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఆ విధంగా మనం చూసుకున్నా సరే దాదాపు మనకి ఏపీ ఎలక్షన్స్ అనేది ఏ పార్టీ క్లీన్ స్వీప్ చేయడానికి అయితే అవకాశం లేదు. ఎవరు గెలిచినా బొటాబొటిగా కొన్ని తక్కువ సీట్ల మెజారిటీతోనే గెలిచే అవకాశాలు ఉన్నాయి. అందుకని అందువల్లే చాలా ఉత్కంఠగా ఉంది. అలాగే ఎవరికి వారు ధీమా వ్యక్తం చేయడం, ఎవరికి వారు మేం గెలుస్తామంటే మేం గెలుస్తామని చెప్పుకోవడం అంటే ఒక అంచనా వెయ్యలేని పరిస్థితి ఏపీ ఎలక్షన్స్ లో ఉంది. అంటే ఇంతకు ముందు ఎప్పుడు ఏపీ ఎలక్షన్స్ కానీ మిగతా ఎలాంటి ఏ స్టేట్ లోని ఇలాంటి పరిస్థితి లేదు. అంటే ముందుగానే వారు గెలుస్తారని చెప్పి ప్రమాణ స్వీకారం చేసే ప్లేస్ కానీ, లేదంటే మంత్రివర్గంలో పేర్లు కానీ, ఈ విధంగా అనేక రకాల చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి మనకు ఆంధ్ర పాలిటిక్స్ లో. అయితే మనం చూసుకుంటే జూన్ నాలుగునే అసలైన క్లారిటీ వస్తుంది. అప్పుడే ఎవరు సీఎం అవబోతున్నారో తెలుస్తుంది. ఈ సర్వేలన్నీ ఒక ఎత్తు అయితే మనకి రిజల్ట్స్ రోజు ఈ సర్వేలు ఎంతవరకు నిజం అనేది అయితే మనకు తెలుస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ ఎవరు గెలిచినా ఎడ్జ్ లో గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత ఎంత ఉందో, అలాగే ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తూ సంక్షేమ పథకాన్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అలాగే ఉన్నారు, మార్పు కోరుకునే వాళ్ళు ఆ విధంగానే ఉన్నారు, నిరుద్యోగులు అంతమందే ఉన్నారు. ఆ విధంగా ఇక్కడ మొత్తం సంతృప్తి చెందిన వాళ్ళు, అసంతృప్తి చెందుతున్న వాళ్ళు ఈక్వల్ గా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరు గెలిచినా ఒక ఎడ్జ్ లోనే లైక్ చాలా పది పదిహేను స్థానాల మెజారిటీతోనే గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకి అనేక సర్వేల ద్వారా తెలుస్తున్న విషయం. సో ఇది జూన్ నాలుగు వరకు వెయిట్ చేద్దాం మనకు పూర్తి క్లారిటీ కోసం. Keep watching Volga News.